మీ కోళ్లను యూట్యూబ్లో అప్లోడ్ చేయాలనుకుంటే ఈ వాట్సాప్ నెంబర్కి 2 minutes video, 2 photos, అదేవిధంగా డీటెయిల్స్ సెండ్ చేయండి. Hi friends, welcome to KVR breeds. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ మీద ట్యాప్ చేయండి. దాని ద్వారా మన ఛానల్లో అప్లోడ్ అయినటువంటి ప్రతి ఒక్క వీడియో మీకు విత్ ఇన్ సెకండ్స్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. పూర్తిగా చూస్తేనే మీకు పూర్తి సమాచారం అనేది అర్థమవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనకి మంచి క్వాలిటీ అండ్ రెచ్చివాటం కలిగినటువంటి 16 కోడి పిల్లలు అవైలబుల్ ఉన్నాయి. ఇవన్నీ కూడా పెరు క్రాస్ బ్రీడ్కి సంబంధించినటువంటి కోడి పిల్లలుగా బ్రదర్ చెప్పడం జరిగింది. బ్రదర్ మన ఛానల్లో ప్రీవియస్గా చాలా వీడియోస్ అయితే అప్లోడ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ గుంటూరు డిస్టిక్ నరసరావుపేట, ఆంధ్రప్రదేశ్ గుంటూరు డిస్టిక్ నరసరావుపేట నుంచి అయితే పెట్టడం జరిగింది. అన్నీ కూడా పాసిబుల్ ఉన్న అన్ని ఏరియాస్ కూడా ట్రాన్స్పోర్ట్ అనేది అవైలబిలిటీ ఉంది అని చెప్పి బ్రదర్ చెప్పారు ఫ్రెండ్స్. వీటి యొక్క వయసు నెల రోజులు, 16 కోడి పిల్లలు. వీటి యొక్క ధర వచ్చేటప్పటికి ఈచ్ వన్ 1000 రూపాయలకి చెప్తున్నారు. ఒక్కొక్క కోడిపిల్ల ధర 1000 రూపాయలకి చెప్తున్నారు ఫ్రెండ్స్. దాంట్లో డిస్కౌంట్ అనేది అవైలబిలిటీ ఉందా లేదా అనేది అయితే చెప్పలేదు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బ్రదర్ నెంబర్ నేను కింద టైటిల్ ఇస్తున్నా, ఆ నెంబర్కే కాంటాక్ట్ అయ్యి పూర్తి సమాచారం తెలుసుకొని నచ్చితే తీసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా మీ యొక్క కోళ్ళు, ఇతర పెంపుడు జంతువులు మన ఛానల్లో అప్లోడ్ చేయాలనుకుంటే వీడియో స్టార్టింగ్లో కనిపిస్తున్నటువంటి మన ఛానల్ నెంబర్కి 2 minutes video, 2 photos, మీ యొక్క డీటెయిల్స్ సెండ్ చేయండి. Okay friends, thank you for watching. Please subscribe and support my channel. Keep following my channel.